Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి సూపర్ టేస్టీగా ఉండే కారపొడి రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ కారపొడి రెసిపీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే మన శరీరానికి అందిస్తుందండి. జుట్టు విపరీతంగా ఊడిపోతున్న వాళ్ళైనా, లేకుంటే జుట్టు త్వరగా పెరగట్లేదు అనుకున్న వాళ్ళైనా డైలీ వేడివేడి అన్నంలో ఒక ముద్దలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని తిన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలన్నా, లేకుంటే వెయిట్ లాస్ అవ్వాలన్నా, బీపీ, షుగర్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. మరి టేస్టీ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ వరకు ఇలా ఫ్లాక్సీ సీడ్స్ని అయితే వేసేసుకోండి. ఫ్లాక్సీ సీడ్స్ అంటే అవిసె గింజలండి. ఇవి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. లార్జ్ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే తక్కువ క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ అవిసె గింజల్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే గరిటెతో నిదానంగా కదుపుకుంటూ బాగా దోరగా వేయించేసుకోవాలండి. ఈ అవిసె గింజలు వేగాయో లేదో ఒక అవిసె గింజను తీసుకొని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉండాలండి. అలా గనక ఉంటే కనుక ఫ్లాక్సీ సీడ్స్ అనేవి మంచిగా వేగినట్లండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు వేరుశెనగ గుళ్ళను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా లోపల వరకు వేగేంత వరకు గరిటెతో కదుపుకుంటూ నిదానంగా వేయించేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేయించేస్తే పల్లీలు అనేవి పైన కలర్ వచ్చేసి లోపల చెమ్మ అనేది అలానే ఉండిపోతుంది. ఇలాగా వేగిందో లేదో ఒకసారి ఇలాగా చెక్ చేసుకోండి. ఇలాగ పైన పీల్ అనేది వెంటనే మనము నలిపేయగానే అలా ఊడిపోతే కనుక పల్లీలు అనేవి లోపల వరకు వేగిపోయినట్లే. ఆ పల్లీని కూడా తీసుకొని మనము ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్ వరకు మినపగుండ్లను అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పట్టుపప్పు ఉన్నా కానీ వేసుకోవచ్చండి. వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించేసుకోండి. రెండు మూడు నిమిషాలకే మినపప్పు అనేవి బాగా వేగిపోతాయి. అలా వేగిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నువ్వుల్ని వేసేసుకోండి. నువ్వులు కూడా చాలా హెల్దీ అండి మనకి. ఇలాగ నువ్వుల్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఒక రెండు లేదా మూడు నిమిషాలకి నువ్వులు కూడా చిటపట్లాడతాయండి. అలా వేగిపోయి మంచి కలర్ వచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినట్లండి. వీటిని కూడా తీసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక పావు కప్ వరకు ధనియాలను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. ఈ ధనియాలు అనేవి కూడా త్వరగానే వేగిపోతాయండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఈ ధనియాల్లోకి మనము రెండు టేబుల్ స్పూన్స్ వరకు మిరియాలను అయితే వేసుకుంటున్నాను. మిరియాలు కూడా మంచిగా ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ ప్యాన్ అనేది వేడిగానే ఉంటుంది కాబట్టి ఒక నిమిషం పాటు మిరియాలను కూడా వేయించేసుకొని మంచిగా అరోమా వచ్చేస్తుందండి. ఇవన్నీ వేగిపోతే కనుక ఇలా వేగిపోయిన వెంటనే వీటిని కూడా తీసేసి ఒక ప్యాన్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి చిటికెడు అంటే పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ప్యాన్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే ఇవన్నీ వేగిపోతాయండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక పది లేదా పదిహేను లేదా మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి నేను ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వరకు వేసుకున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కకు దించేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అంటే ఫుల్ కప్పును వేసుకున్నానండి. ఒక కప్పు కరివేపాకును కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎలాంటి తడి లేకుండా ప్యాన్లోకి వేసేసుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోండి. అలాగా వేయించేసుకోవటం వల్ల మనము కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ కరివేపాకును కూడా తీసేసి మనము అన్నిటినీ తీసుకున్న ప్లేట్లోకి వేసేసుకొని మంచిగా చల్లారిపోయేంత వరకు వీటన్నిటిని పక్కన పెట్టేసేయండి. ఇలాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేస్తే మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇవన్నీ మంచిగా చల్లారిపోతాయండి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న పీచు పిక్కలు ఏమీ లేకుండా ఇలాగా చిన్న ముక్క అంటే రెండు ఇంచుల దాకా చింతపండుని కూడా వేసేయండి. చింతపండు అనేది ఎక్కువ వేసేస్తే కనుక పులుపు అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పునైతే వేసుకున్నాను. వీటన్నిటిని ఫైన్గా పౌడర్గా అయ్యేంత వరకు బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక ఐదు లేదా ఐదు పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఏమైనా ఉండలు కానీ ముద్దలు కానీ కట్టేస్తే ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పది లేదా పదిహేను వరకు క్రష్ చేసుకొని పెట్టుకున్న చిన్నులపాయలను కూడా వేసేసి వీటన్నిటిని కారంలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసేసుకోవటం వల్ల మంచి ఫ్లేవరు మంచి టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము ఈ కారపొడిని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే బయట వన్ మంత్ అయినా నిల్వ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే దాదాపు రెండు నెలల వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇలా కలిపేసుకున్నాక ఒకసారి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకోండి. నేను చేసిన పర్ఫెక్ట్ కొలతలకి నాకు అన్నీ మంచిగా కరెక్ట్గా సరిపోయాయండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా హెల్దీ కారపొడి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రోజు ఒక ముద్దలోకి అంటే త్రీ గ్రామ్స్ లేదా ఫైవ్ గ్రామ్స్ వరకు ఈ పొడిని మనము వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. జుట్టు విపరీతంగా ఊడిపోతున్న వాళ్ళైనా లేకుంటే హెయిర్ గ్రోత్ మంచిగా అవ్వాలన్నా డైలీ బేసిస్లో కొంచెం తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీరు కూడా యూజ్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి Useful videos me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను.